Educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రవచనము గీతా జయంతి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజు గీతా జయంతిని మన భారతీయులందరూ కూడా జరుపుకుంటారు. ఒక పుస్తకానికి, ఒక గ్రంథానికి పుట్టినరోజు జరుపుతున్నాము అంటే ప్రపంచంలో ఇది ఒక వింతగా తోస్తుందన్నమాట. ఎందుకు ఆ పుస్తకానికి అంత ప్రాముఖ్యత అంటే, ఉపనిషత్తుల సారమైనటువంటి భగవద్గీత మనం పఠించి పాటించడం వలన మనం వీరులుగా పొందవచ్చు, ఒక పండితుడిగా ఉండవచ్చు, ఒక యోగిగా మనం బ్రతకవచ్చు, ఒక మంచి మనిషిగా కూడా మనం బ్రతకవచ్చు. దాంట్లో అన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఒక మానవ జీవిత వికాస పాఠం అది, మానవ జీవన సారం అది. భగవంతుని నోటి ద్వారా, భగవంతుని ముఖారవిందం ద్వారా వచ్చినటువంటి గీత కాబట్టి దానికి అంత ప్రాముఖ్యత అనేటువంటిది ఉంది అని చెప్తారు మన ధర్మశాస్త్రవేత్తలు. అందువలన గీతను పఠిద్దాం, పాటిద్దాం, ఇంటింటా గీతా జ్యోతులను వెలిగిద్దామని చెప్పేసి మనమందరూ కూడా కంకణం కట్టుకోవాలి. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ పాండవ మధ్యముడైనటువంటి అర్జునునికి బోధించినటువంటి అద్భుత వికాస గీతం, పరమాత్మ ప్రబోధం. అర్జునునికి అయిన విశ్వమానవాళి దైనందిన జీవితంలో తెలుసుకోవాల్సిన అనేక విషయాలు భగవద్గీతలో దర్శనమిస్తాయి. భగవద్గీత అపురూపమైనటువంటి విశ్వమానవ విజ్ఞాన కోసం నిత్య సత్యాలు, మార్గదర్శకమైనటువంటి బోధనలు అన్ని అధ్యాయాల్లోనూ అంతర్భాగమై నవ్యమైన జీవనానికి బంగారు బాటలు వేస్తాయి ఈ భగవద్గీత. అమృతతుల్యమైనటువంటి గీతాసారాన్ని పరికిస్తే మంచి చెడుల మధ్య జరిగే నిరంతర సంఘర్షణ, మానవులు ఆచరించవలసినటువంటి జీవన నియమాలు వ్యక్తిత్వ వికాసానికి హితమైనటువంటి రీతిలో కనిపిస్తాయి. ఇంద్రియ భోగము క్షణభంగురమని, ఆవేశాలను ఆవేదనలను మనిషి వీలైనంత వరకు నిగ్రహించుకొని దేహాలు అనిత్యమని ప్రబోధిస్తూ ఒంటి మీద పెంచుకునే మమకారము శుష్కమైందని శ్రీకృష్ణ భగవానుడు బోధించాడు. తద్వారా లంపటాలపై, అనుబంధాలపై నిండిన అమితమైనటువంటి ఆసక్తి మనుషులకు నిరర్థకమని ఈ భగవద్గీత విశదం చేస్తుంది. ప్రాపంచిక సుఖభోగాల పట్ల మమకారంతో మెలిగే జీవులు చిత్తభ్రాంతికి లోనైతారు. భగవత్ ప్రాప్తి పథంలో సాఫల్యానికి కావలసినటువంటి దృఢ సంకల్పాన్ని కలిగి ఉండలేరు. కళ్ళ ముందు కనిపించే అందాలు, ఆనందాలు శాశ్వతమని భావించే అల్పమనస్కులు వీరు. ఎన్నో నదులు తనలో నిత్యము కలుస్తున్న సముద్రం ఎలా నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అలాగే వాంఛనీయ వస్తువులు కళ్ళ ముందు దర్శనమిస్తున్నా చలించని యోగి నిజమైనటువంటి శాంతిని పొందుతాడనేది గీతా ప్రబోధం. నిత్య సత్యము, వివేకులకు అనుభవక వైద్యము. పనులను కర్తవ్యంలా పూనికతో నిర్వహిస్తూ కర్మఫలాలపై ఆసక్తి లేకుండా వ్యవహరించే వ్యక్తి పరమానందాన్ని, పరమపదాన్ని చేరుకోగలుగుతాడని మనకు భగవద్గీత బోధిస్తుంది. పండితుడైనటువంటి వాడు అందరినీ అన్నింటినీ సమదృష్టితో చూస్తాడని తెలుపుతూ పాండిత్యం అన్న పదానికి మహిమాన్వితమైనటువంటి నిర్వచనాన్ని భగవద్గీత అందించింది. మనిషికి మనసే మిత్రుడు, మనసే శత్రువు. సో మనసును జయించినటువంటి యోగులు శీతోష్ణాలు, సుఖదుఖాలు, మానవమానాలు, ద్వంద్వాలకు వాళ్ళు అతీతంగా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటారని చెప్పేసి భగవద్గీత మనకు బోధిస్తుంది. ప్రశాంతతతో, స్థిర చిత్తముతో వెలుగుతారు అన్నది గీతావాక్యం. భగవద్గీత అనేది ఆధ్యాత్మిక బోధ కాదు. మనుషులు తాము చేయాల్సిన పనుల పట్ల ఏ నిబద్ధతతో ముందుకు సాగాలో చెప్పేటువంటి విశిష్టమైనటువంటి గ్రంథము, మానవ జీవిత వికాస గ్రంథము అది. సత్వరజో తమో గుణాలకు అతీతంగా ప్రవర్తించేటువంటి వారు పరమాత్మను తెలుసుకోగలరని గీత పేర్కొన్నది. సుఖదుఖాల్లో ఒకే రీతిగా ఉండేవాడు, మట్టి ముద్దను బంగారాన్ని ఒకే విలువతో చూసేటువంటి వాడు, అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో ఒకే రీతిగానే ఉండేటువంటి వాడు, నిందాస్తుతులను రెండింటినీ సమానంగా స్వీకరించేవాడే త్రిగుణాలకు అతీతుడైనటువంటి వారే. వారి ప్రవర్తన అందరికీ మార్గదర్శకమని గీత ప్రబోధిస్తుంది. పరమాత్మ జగతికి అందించినటువంటి మహత్తర జీవన సందేశం ఇది ఈ భగవద్గీత. ఇలాంటి భగవద్గీతను మనం పాటించడం వలన మనలో ఆత్మవిశ్వాసము పెరిగి అహంకార మమకారాలు రెండూ కూడా మన డిక్షనరీలో నుంచి వెళ్ళిపోతాయని చెప్తుంది భగవద్గీత.